Hi viewers, welcome to our channel. Present మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం.
నమస్తే.
సార్, కోనసీమ జిల్లాలో రికార్డింగ్ డ్యాన్స్లు ఏర్పాటు చేశారు సార్ సంక్రాంతి సందర్భంగా. అయితే ఒక వీడియో ఇప్పుడు వైరల్ అవుతుంది దానికి సంబంధించి. అంటే ఆ రికార్డింగ్ డ్యాన్సుల్లో డ్యాన్సర్లతో ఒక వ్యక్తి అసభ్యంగా ప్రవర్తించడం, ఆ బట్టలు విప్పేయండి అని చెప్పేసి అనడం, సో అదంతా కూడా వీడియోలో ఉండి వైరల్ అవుతుంది. ఇప్పుడు ఆ జనసేన ఎమ్మెల్యే ముఖ్య అనుచరుడని కూడా చెప్తూ ఉన్నారు. సో అసలు ఏం జరిగింది, ఎక్కడ జరిగింది, మరి దీన్ని ఎలా చూడాలంటారు సార్?
యా, రాజోలు నియోజకవర్గంలో ఇది జరిగింది. ఇది ఏంటంటే గోగన్నమట్ట అనే గ్రామం. ఇక్కడ జనసేన ఎమ్మెల్యే మలికిపురం మండలంలో ఆయన పాపులర్ అని చెప్తున్నాడు. ఆ ఎమ్మెల్యే దేవవరప్రసాద్ వాళ్ళ అనుచరుడు ఇది చేసినట్టుగా చెప్తున్నారు. ఇదేంటంటే ఒక వీడియో ఇప్పుడు వైరల్ అవుతుంది. ఆ వీడియోలో ఆయన మైక్ తీసుకొని అనౌన్స్ చేస్తున్నాడు. అదేంటంటే 7 మంది ఉన్నారు ఇక్కడ, 7 మందిలో ముగ్గురు టాప్ లెస్గా ఉండండి, మిగతా వాళ్ళు ఒకటి బ్రాతో మాత్రం జాకెట్ తిప్పేసి బ్రాతో డ్యాన్స్ చేయండి అని చెప్తున్నారు. సో ఇది గతంలో కూడా పిఠాపురం నియోజకవర్గంలో కూడా జరిగింది. అప్పుడు కూడా టాప్లెస్గా చేయడం చాలా వీడియోలు మనకి నెట్లో దొరుకుతాయి. ఇప్పుడు రీసెంట్గా సంక్రాంతికి కూడా ఒక వీడియో వైరల్ అవుతుంది. అదేంటంటే అమ్మాయిలందరూ ఒకటి టవల్ చుట్టుకొని ఇది చేస్తున్నారు. ఆ టవల్ని అప్పుడప్పుడు ఇట్లా ఇప్పి మళ్ళీ కట్టుకోవడం, ఒక అమ్మాయి అయితే టవల్ ఇప్పేసింది. సో ఇలాగా చేస్తున్నారు. ఇది ఊర్లలో వందల మంది మధ్య జరుగుతుంది. సో ఎందుకంటే అమ్మాయిలేమో బతుకు తెరువు కోసం అలా చేయడం, ఈ నిర్వాహకులేమో పొలిటికల్గా వాళ్ళ ఇది పవర్ చూపించుకోవడానికి, దాని తర్వాత డబ్బులు కూడా కలెక్ట్, దీన్ని చూడడానికి ఫీజులు కలెక్ట్ చేయడం అవన్నీ కూడా చేస్తున్నారు. అంటే ఇక్కడ ఏంటంటే ఎక్కువగా ఈస్ట్ వెస్ట్ గోదావరి, తర్వాత ఉమ్మడి కృష్ణా జిల్లా, తర్వాత కొంతవరకు విశాఖ, ఈ జిల్లాల్లో మనకి ఎక్కువగా ఈ రికార్డింగ్ డ్యాన్స్ కల్చర్ కనిపిస్తుంది. ఇది ఎప్పుడుది కాదు, గత 10-20 ఏళ్ళ నుంచి మనకి బాగా పెరిగింది. ఇప్పుడు ఇంకా ఎక్కువైనాయి సెల్ ఫోన్తో వీడియోలు తీయడం కాబట్టి. అప్పటికి సెల్ ఫోన్లన్నీ తీసుకొని వాళ్ళ లోపల పంపిస్తున్నారు. కానీ ఒక్కొక్కసారి ఏదో ఒక రూపంలో ఆ వీడియోలు బయటకు వచ్చేస్తున్నాయి. ఈ వీడియోలు తీయకూడదు అనేది కూడా వాళ్ళు ఆంక్షలు పెట్టుకున్నారు. ఇతను కూడా మైక్ లేదేమో అనుకొని అక్కడ చెప్పినట్టుగా అర్థమవుతుంది. ఇది పవన్ కళ్యాణ్ మీద తీవ్ర విమర్శలు. ఎందుకంటే గతంలో పిఠాపురంలో కానీ ఇప్పుడు ఇక్కడ కానీ పవన్ కళ్యాణ్కి సంబంధించిన నాయకులే ఈ పని చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ ఏమో మాట్లాడితే స్త్రీల ఉద్ధరణ గురించి చెప్తుంటాడు. గతంలో ఉమెన్ మిస్సింగ్ గురించి చెప్పాడు. తర్వాత తన పార్టీలో కూడా వీర మహిళ వింగ్ పెట్టడం, మహిళలకి పెద్దపీట వేస్తున్నట్టు ప్రసారి చెప్పడం అనేది పవన్ కళ్యాణ్ చేస్తుంటాడు. కానీ మరి ఇట్లాంటివి జరిగినప్పుడు ఇదే వైసీపీలోనే ఇంకో చోట జరిగి ఉంటే పవన్ కళ్యాణ్ మాట్లాడేవాడు, ఇప్పుడేమో సైలెంట్గా ఉన్నాడని పవన్ కళ్యాణ్ మీద విమర్శలు వస్తున్నాయి. ఆ ఎమ్మెల్యే కూడా ఇప్పటి వరకు మాట్లాడలేదు. ఈ ఎమ్మెల్యే అనుచరుడు ఆ ఏరియాలో ఎమ్మెల్యే పేరు చెప్పుకొని పెత్తనం చేస్తున్నాడని చెప్తున్నారు. మామూలుగా ఏంటంటే ఏ ప్రభుత్వం ఉన్నా ఇక్కడ ఈ జరిగేవి జరుగుతూనే ఉన్నాయి. ఇప్పుడు కోళ్ల పందాలు తీసుకున్నా కోళ్ల పందాలు గతంలో జగన్ ప్రభుత్వంలో జరిగిందని వీళ్ళు విమర్శలు చేశారు. ఇప్పుడు ఈ ప్రభుత్వంలో కూడా ఏమీ తక్కువ లేదు. దాదాపు ఈనాడే రాసింది ఈరోజు దాదాపు 2000 కోట్ల విలువైన కోళ్ల పందాలు జరిగాయని, ఒక చోట ఎక్కడో కోటి 13 లక్షలు ఒక కోడి పుంజు మీద పెట్టారన్నది కూడా బాగా వైరల్ అవుతుంది. ఎందుకంటే ఇది పెద్ద వేల కోట్ల దందాలు నడుస్తాయి ఇక్కడ. దీని చుట్టూ అనేక వ్యాపారాలు ఉంటాయి. అక్కడ జూదం నడవడం, క్యాసినో లాంటివి నడపడం, దాని తర్వాత ఫుడ్డు, ఈవెన్ వాళ్ళకి వచ్చే వాళ్ళకి దాని ఏమంటారు పార్కింగ్ ఫీజులు పెద్ద ఎత్తున 50 నుంచి 100 రూపాయలు వసూలు చేయడం, ఇదంతా కూడా ఆయా ఏరియాలో ఉండే పవర్ఫుల్ వ్యక్తులు ఎవరు ఉంటారో వాళ్ళు దీన్ని ఒక ఈవెంట్గా కండక్ట్ చేసి ఒక 3-4 రోజులు దీన్ని పెద్ద ఎత్తున చేయడం, దీనికి రెండు రాష్ట్రాల నుంచి కూడా వెళ్ళడం, ఇది రాను రాను పెరుగుతుంది. ఎందుకంటే డబ్బులు జనాల దగ్గర పెరగడం, ఈ దాన్ని డిస్పోజబుల్ ఇన్కమ్ పెరగడం, దాన్ని ఖర్చు పెట్టే నేచర్ పెరగడం, దీనివల్ల ఏమైందంటే ఇటు కోళ్ల పందాలు, తర్వాత క్యాసినో టైపు ప్యాకాట్లు, జూదము, ఇవన్నీ ఒక దాంట్లో రఘురామకృష్ణరాజు దగ్గర ఉండి చేయిస్తున్నాడు అని కూడా ఫోటోలు పెట్టి చేశారు. సో ఇది మళ్ళీ ఏమో ఒక పక్క హైకోర్టు దీన్ని బ్యాన్ చేసింది, ఒక అవసరమైతే 144 సెక్షన్ కూడా పెట్టమనింది. కానీ హైకోర్టుది రూలింగ్ని ఎవరు కూడా ఫాలో అవుతున్నట్టు కనబడలేదు. అట్లాగే రికార్డింగ్ డ్యాన్సుల మీద కూడా గతంలో కోర్టులు నిషేధం విధించాయి, కానీ చేయట్లేదు. ఇదేంటంటే పొలిటికల్గా ఒక కల్చర్ని వీళ్ళు ఎస్టాబ్లిష్ చేశారు. ఇది ఒక రకమైన అగ్లి కల్చర్ అని చెప్పొచ్చు. స్త్రీలని అంత దారుణంగా అమ్మాయిల్ని కూడా వాళ్ళు డబ్బుల కోసం వాళ్ళు చేయాల్సిన పరిస్థితులు వాళ్ళు కల్పించడం. ఇక్కడ కూడా ఇప్పుడు అతను చెప్పడం బాగా ఓపెన్గానే కనబడుతుంది, కానీ అతని పేరు కానీ అతని ఫేస్ కానీ మరి ఏ మీడియా కూడా బయటికి తీసుకురావట్లేదు. వరప్రసాద్ అనుచరుడు అనే చెప్తున్నారు. సో అతని మాటలు అయితే డీటెయిల్గా వినిపిస్తున్నాయి, టాప్లెస్గా ఉండండి ముగ్గురు అని. సో మినిమం ఒక అర డజన్ మంది అమ్మాయిల్ని పెట్టడం, వాళ్ళ మామూలుగా అయితే అర్ధనగ్నంగా అలా చేయడం, టాప్లెస్గా చేయడం అనేది కనపడుతుంది. దాంతోపాటు ఈ మధ్యకాలంలో ఈ కల్చర్ పెరిగింది. ఒట్టి టవల్ మాత్రమే పెట్టుకొని దాన్ని అప్పుడప్పుడు ఇది చేస్తాను. దీనికి వీళ్ళకి డబ్బులు కూడా అక్కడ కొంతమంది డబ్బులు ఆఫర్ చేయడం, డబ్బులు ఇవ్వడం, ఇది మామూలుగా అయితే మనకి రూరల్లో ఇది కనపడుతుంది, కానీ సిటీల్లో కూడా అనేక క్లబ్బుల్లో ఈ హాఫ్ నీడ్ జరగడం కనపడుతుంది. మామూలుగా చాలాసార్లు ఏం జరుగుతుందంటే ఈ పబ్బులు వీటిల్లో పర్మిషన్లు 12 వరకు అట్లా ఉంటే వీళ్ళు 2, 3, 4 వరకు కూడా ఒక సపరేట్ హాల్ లాంటిది లోపల పెట్టేసుకోవడం, బయటకి అంతా క్లోజ్ అయినట్టుగా కనపడడం, ఈ హాల్లో ప్రముఖ సెలబ్రిటీలు కావచ్చు లేకపోతే డబ్బున్న గెస్టులను పెట్టుకోవడం, అక్కడ వాళ్ళ మధ్య అమ్మాయిలు ఈ హాఫ్ అక్కడగా డ్యాన్స్ చేయడం అనేది ఈ సంస్కృతి అనేది అన్ని చోట్ల ఉంది, మన ఇక్కడే కాదు. అయితే ఇది రూరల్లో రికార్డింగ్ డ్యాన్స్ల పెట్టడం దాని మీద ఎక్కువ ఫోకస్ జరుగుతుంది. ఈ పబ్బులు వీటిల్లో మేనేజ్ చేసుకుంటుంటారు కాబట్టి జరగదు. ఎప్పుడైనా ఒక్కొక్కసారి సపరేట్గా ప్రైవేట్ పార్టీలు జరిగి ఆ ప్రైవేట్ పార్టీల్లో ఇలాంటి డ్యాన్సులు ఉన్నప్పుడు పోలీసులు రైడ్ చేసి పట్టుకుంటున్నారు. కానీ మామూలుగా అయితే ఇది సిటీల్లోనూ ఎప్పటి నుంచో ఉంది కల్చరు, క్లబ్బుల్లో ఉంది. తర్వాత రికార్డింగ్ డ్యాన్సులో కూడా ఎప్పటి నుంచో ఉంది. ఇది అన్ని పార్టీల నాయకులు చేస్తారు ఆ ఏరియాలో ఉన్నవాళ్ళు. ఇది ఓన్లీ ఇప్పుడు వైసీపీ వాళ్ళు పవన్ కళ్యాణ్ విమర్శిస్తున్నారు, కానీ గతంలో వైసీపీ ఉన్నప్పుడు కూడా ఇంతకంటే ఎక్కువగానే జరిగాయి. అంటే అక్కడ పార్టీలకు సంబంధం లేదు, లోకల్ కల్చర్ కూడా అలాగ అయిపోయింది. జనం కూడా ఇప్పుడు గట్టిగా జనం వ్యతిరేకిస్తే ఇవి జరపలేరు. కానీ జనం కూడా పార్టీలు, మరి ఇప్పుడు వైసీపీ నాయకులు కూడా ఉంటారు కదా, వైసీపీ వాళ్ళే విమర్శిస్తున్నారు, కానీ అక్కడ వైసీపీ వాళ్ళు మరి అడ్డుకున్నారా? అడ్డుకోరు. ఎందుకంటే వాళ్ళు కూడా పార్ట్ అండ్ పార్సల్. సో ఈ అమ్మాయిల్ని ఇలా చేయించడం, దాని తర్వాత వాళ్ళతో సెక్స్ వర్కింగ్ చేయించడం, ఇవన్నీ కామన్ అయిపోయింది అనమాట. సో దీన్ని కోర్టులు కూడా ఆపే పరిస్థితి లేవు. ఎందుకంటే కోర్టు ఉత్తర్వులను అమలు చేయాల్సింది పోలీసులు, కానీ పోలీసులు రాజకీయ నాయకులు చెప్పినట్టు వింటుంటారు. లోకల్ రాజకీయ నాయకులకి ఇది ఒక పెద్ద మల్టీ థౌజండ్ క్రోర్ దందా అనమాట, వేల కోట్ల దందా. సో 3-4 రోజుల్లోనే వాళ్ళు 1000-2000 కోట్లు సంపాదించే అవకాశం ఉంది. సో దాన్ని ఎందుకు వదులుకుంటారు? ఇది ఈజీ మనీ కదా. సో అందువల్ల ఈ రికార్డింగ్ డ్యాన్సులు, కోళ్ల పందాలు ఇది సంక్రాంతి సందర్భంగా ఆపాలని గవర్నమెంట్స్ అనుకుంటే ఆపగలవు గట్టిగా అనుకుంటే, కానీ ఏ గవర్నమెంట్ కూడా అనుకోదు. ఎందుకంటే వాళ్ళు జనంలో ఇది వ్యతిరేకత వస్తుంది ప్రజల్లో. ఎందుకంటే ప్రజలకు కూడా ఇది నచ్చే చేస్తున్నారు కాబట్టి దీన్ని అడ్డుకుంటే ప్రజల నుంచి వ్యతిరేకత వస్తుంది, ఎందుకులే అనవసరం అని చెప్పి చూస్తూ ఉన్నట్టు వదిలేస్తున్నారు. పైకి చెప్తున్నారు కానీ చూస్తూ ఉన్నట్టు వదిలేస్తున్నారు. మరి పవన్ కళ్యాణ్ దీని పట్ల స్పందిస్తాడా లేదా అనేది చూడాలి.
ఓకే.